మాత్రే నమః. మా తల్లిదండ్రుల పాదము నమస్కరిస్తూ, మా గురువు గారికి నా వందనము సమర్పిస్తూ, శ్రీ హయగ్రీవ స్వామికి, అగస్త్య మహామునికి, వశిన్యాది దేవతలకు, వ్యాస భగవానికి నా నమస్కారం సమర్పిస్తూ, మనము నిన్నటి వరకు ఐదు భాగాల్లో లలిత అమ్మవారి యొక్క పూర్వపీఠికలో ఉండే విశేషాంశాలు మరియు ధ్యాన శ్లోకాలు మొదలైన అంశాలు తెలుసుకున్నాము. ఈరోజు ఆరో భాగం నుండి మనము లలితా సహస్రనామంలో మొదటి శ్లోకం నుంచి మొదలు పెడుతున్నాం. ఒక్కొక్క శ్లోకంలో ఉండే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క వీడియో లాగా తీస్తున్నాము. ఇప్పుడు మొదటి శ్లోకాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మొదటి శ్లోకంలోకి వెళ్ళే ముందు మనకి ముందు లలితా సహస్రం ఉంటుంది కదా, దాన్ని చెప్పుకొని లోపలికి. శ్రీ లలితా సహస్ర నామ స్తోత్రం, శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రం. మీకు ముందు వీడియోలోనే ఆ రహస్యం అంటే ఏందో, ఆ సహస్రం అంటే ఏందో తెలుసు తెలుసుకున్నాం మనం. ఇప్పుడు లలిత, శ్రీ లలిత త్రిపుర సుందరి, దీంట్లో ఉన్న అమ్మవారి పేరు శ్రీ లలిత త్రిపుర సుందరి. ఆ అమ్మవారి గురించి మనకు తెలియజేస్తున్నారు. కానీ ఈ లలితా సహస్రనామంలో ఆమె పేరు ముందు కామేశ్వరిగా పరిచయం అవుతుంది. తరువాత అమ్మవారి నామాలన్నీ వస్తాయి దీంట్లో. కాకపోతే ఇప్పుడు మనం శ్రీ లలిత త్రిపుర సుందరి ఈ పదానికి అర్థం తెలుసుకొని లోపలికి ప్రవేశిస్తాం. శ్రీ, శ్రీ అంటే కాంతి, శోభ. మనము గౌరవించడానికి గౌరవవాచకంగా కూడా ఈ శ్రీని ఉపయోగిస్తాం. అలాగే ఇంకా మనకు ఐశ్వర్యం అని, లక్ష్మి అని కూడా వీటికి అర్థాలు ఉన్నాయి ఆ శ్రీ అనే అక్షరానికి. తర్వాత లలిత, లోకాతీత లావణ్యం గల తల్లి ఆ లలిత. అంటే ఆమె ఎక్కడి నుంచి వచ్చారు? లోకాలకు పైనున్న లోకాల నుంచి దిగి వచ్చారు. అంటే ఈ బ్రహ్మాండాన్ని దాటిపోయినటువంటి తర్వాత ఉండే లోకాల నుంచి తిరిగి వచ్చారు. అంటే లోకాలకంతా అతీతమైన శక్తి ఆమె. ఆ శక్తి స్వరూపాన్ని మనం కిందికి భండాసురుడి వధ కోసంగా, మీకు ముందే ఆ కథ చెప్పబడింది, భండాసురుడి వధ కోసంగా మన భూమికి రాబడ్డారు. వచ్చిన ఆమె ఇక్కడ పదహారు పీఠాలలో నెలకొని ఉన్నారు. అటువంటి ఆ అమ్మవారి గురించి మనకు తెలియజేస్తున్నారు. ల లి త. ల అంటే లక్ష్యార్థం, లి అంటే లింగానికి అతీతమైంది, అంటే పుర పుంలింగం స్త్రీలింగం నపుంసకలింగానికి అతీతమైంది. తా అంటే తరింపజేసేది. అటువంటి అమ్మవారి గురించి మనం ఈ సహస్రనామాల్లో తెలుసుకుంటున్నాం అన్నమాట. ఇంకా లలిత అంటే లాలించి పోషిస్తుంది ఆమె. మనందరినీ, విశ్వాన్ని అంతటినీ కూడా లాలించి పోషిస్తోంది కాబట్టి లలిత అనే పేరు ఆమెకు పెట్టబడింది. మరి ఈ పేరు ఋషులు ఇచ్చారు ఆమె. భూలోకానికి వచ్చినప్పుడు ఆ అమ్మవారికి లలిత అనే పేరు ఇవ్వబడింది. తర్వాత ఆమె కామేశ్వరిగా వచ్చింది. ఇంకా మనకు త్రిపుర, తర్వాత ఆమె పేరు త్రిపుర. అంటే ఈ విశ్వానికంతా ఉండేది పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క శక్తియే అమ్మవారు. ఆ శక్తి స్వరూపం అమ్మవారు, పరాశక్తి ఆమె, ఆది పరాశక్తి. అటువంటి ఆమె దేశానికి, కాలాలకి, వస్తువులకి మరియు నామ రూప క్రియలకి, సత్వరజస్తమో గుణాలకు అతీతమైన శక్తి. వీటి అన్నింటి నుండి వ్యాపించి ఉంది. వీటి అన్నింటికి కూడా అతీతంగా ఉంది ఆ శక్తి. మరి త్రిపుర, త్రి అంటే మూడు, పుర అంటే చోటు. త్రిపుర అంటే త్రిపురుని యొక్క భార్య త్రిపుర. ఆ త్రిపురుడు ఎవరు? ఆయనే పరమాత్మ. ఆయన సృష్టి స్థితి లయ చేసేవాడు. ఆ సృష్టి స్థితి లయ కూడా ఎవరి ద్వారా చేయిస్తున్నాడు? సృష్టి బ్రహ్మ విష్ణు రుద్రుని ద్వారా చేయిస్తున్నాడు. అటువంటి ఆయనకి శక్తి స్వరూపంగా ఉన్న ఆమె కూడా, ఈమెలో కూడా త్రిశక్తులు ఉన్నాయి. త్రిమూర్తులకి అతీతమైంది, త్రిశక్తులకు అతీతమైంది, మూడు కాలాలకు అతీతమైంది, మూడు గుణాలకు అతీతమైంది. మనలో అయితే స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు మూడింటికి అతీతమైంది, మూడింటి వ్యాపించి ఉంది. మరి మనలో ఉండే అవస్థలు జాగ్రత్త అవస్థ, సుషుప్తి అవస్థ, స్వప్నావస్థ, వీటి మూడింటిలో వ్యాపించి ఉంది, మూడింటికి అతీతంగా ఉంది. మళ్ళీ మనలో ఉండే ప్రతిదానికి, మనలో ఉన్న మూడు త్రిపుటిలో ఉన్న అన్నింటికి కూడా అన్నిట్లో వ్యాపించి అన్నిటికన్నా అతీతంగా ఉన్న శక్తిని త్రిపుర అని పిలుస్తారు. ఇది త్రిపుర నామానికి ఉండే అర్థం.
ఇంకా అంతేకాదు ఓంకారం కూడా. ఓంకారం అయ్యేవారు అమ్మవారు శ్రీంకారం. ఓంకారం అంటే ఆ ఉ మా అనే మూడు అక్షరాల కలయిక ఓం. అలాగే శ్రీం శ ర ఈం అమ్మవారు శ్రీం రూపిణి. అలా కూడా ఆ మూడింట్లో కూడా వ్యాపించి ఉంది అమ్మవారు. ఇంకా వేదాల్లో ఋక్ యజుస్ సామ వేదాల్లో వ్యాపించి ఉంది. అలా అన్నింటిలో కూడా మూడు త్రిపుటి ఉండే దగ్గర అంతా వ్యాపించి ఉండి వాటికి అతీతంగా కూడా ఉన్న శక్తి ఎవరైతే ఉన్నారో ఆమె త్రిపుర. ఇక సుందరి, సౌందర్యము కలిగి సుందరి. ఆమె సౌందర్యం ఏం సౌందర్యం? శారీరక స్థూల శరీరమా? కాదు, చైతన్యమే ఆమె శరీరం. అంతటా చైతన్య శక్తిగా వ్యాపించి ఉన్న శక్తి ఎవరో ఆమె, ఆమె సౌందర్యం అదే. ఇంకా అంటే ఆ చైతన్యం ఏంది? నేను అనేదే ఆ చైతన్యం. ఇంకా స్తోత్రం. స్తోత్రం అంటే పొగడ్డం. అంటే అమ్మవారిని వాళ్ళు దేవతలు మంచిగా పొగిడించుకోవడం కోసం ఉన్నారా? కాదు. వాళ్ళను పొగడ్డానికి మొదలు పెడితే అసలు ఆ దైవ స్వరూపం అంటే ఏందో మనకు తెలిసి వస్తుంది. మనం చదవగా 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 ఎప్పుడో అర్థం తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆ దైవత్వం యొక్క గొప్పతనం ఏందో మనకు తెలిసి వస్తుంది. మనకు తెలియడానికి కోసమే స్తోత్రాలు ఋషులు రచించారన్నమాట. మనం తరించడానికి కోసమే వచ్చే స్తోత్రాలు. కాబట్టి మనం చదవగా చదవగా ఎప్పటికైనా కూడా మనం దాని అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాదు అహమిత్యేవ విభావయే భవానీ అనే లక్ష్యాన్ని కూడా మనము చేరుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది శ్రీ లలిత త్రిపుర సుందరి స్తోత్రం. ఇంకా మనకి ఇక్కడ మనకి చెప్తున్నది ఓం అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్ర మాలా మహామంత్రస్య. మా మాలా మహా మాలా మహామంత్రం. ఈ అమ్మవారిది మహామంత్రం, గొప్పదైన మంత్రం. ఎటువంటిది అది? ఆ స్తోత్రం కూడా మాల మాలా మంత్రం అని చెప్తున్నారు. మనకు మంత్రాలు ఆ బీజాక్షరాలతో ఉండేవి ఎన్నో ఉన్నాయి. మనకి ఆ మంత్రస్వరూప ఈ ఈ లలితా సహస్రనామంలో మంత్ర విశేషాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇది రహస్యం అని చెప్ప మీకు రహస్యం అంటే ముందే చెప్పేశాను. రహస్యం అంటే నామ రూప క్రియ మరియు దాంట్లో యోగ శాస్త్రం, అర్థశాస్త్రం, ధర్మశాస్త్రం, అన్ని శాస్త్రాలు మరియు భగవద్గీతలోని తత్వశాస్త్రం అన్నీ కూడా మేళవించి ఉన్నాయి. ఈ రహస్యంగా కూర్చో ఉన్నాయి దీంట్లో. కాబట్టి మనకు ఏకాక్షరం, ఒక అక్షరమే ఉండే మంత్రాలు ఉంటే వాటిని పిండ పిండ అంటారు. రెండు అక్షరాలు ఉంటే కర్తరి అంటారు.
మూడు నుంచి తొమ్మిది అక్షరాలు అయితే బీజ మంత్రాలు అంటారు. మళ్ళీ ప పది నుంచి ఇరవై దాకా ఉంటే దాన్ని మహామంత్రం అంటారు. ఇరవై దాటితే మాలా మంత్రం అంటారు. ఇప్పుడు దీంట్లో మనకు చూస్తే ముప్పై రెండు అక్షరాలు ఉన్నాయి. శ్లోకానికి ముప్పై రెండు అక్షరాలు ఉన్నాయి. ఒక్కొక్క పాదానికి పదహారు అక్షరాలు ఉన్నాయి. కాబట్టి పదహారు అక్షరాల ప్రకారంగా ఇది మాలా మంత్రం. మాల అంటే వరుస అని అర్థం. ఒక మాలగా గుచ్చబడ్డాయి ఆ అక్షరాలు. ఆ గుచ్చి అమ్మవారి యొక్క నామాలు, దాని నామాలే మంత్రాలే గుచ్చబడ్డాయి. దాన్ని మనం తెలుసుకుంటూ పోతుంటే ఆ అనుభూతి వేరే. కాబట్టి ఇక్కడికి ఈ ముందుంటే చెప్పే విషయం ఇది. తర్వాత మన శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. అంటే ఇప్పుడు నామానికి అర్థం తెలుసుకున్నాం. శ్రీ లలిత త్రిపుర సుందరి అనే పదానికి అర్థం తెలుసుకున్నాం. స్తోత్రానికి అర్థం తెలుసుకున్నాం. మాలా మంత్రం అనే దాన్ని తెలుసుకున్నాం. అనుష్టుప్ ఛందస్, ఇది ఛందస్సు ముందే చెప్పాను మీకు. ఒక ఏదైనా ఒక స్తోత్రం ఉన్నప్పుడు దానికి ఛందస్సు రూపంలో ఉంటే అది కూడా అనుష్టుప్ ఛందస్సు అనేది మనకు భగవద్గీతకు కానీ ప్రముఖమైన వాటి అన్నింటిలో కూడా, రామాయణంలో కానీ అన్నింటిలో అనుష్టుప్ ఛందస్సు ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనకు పలకడానికి సులభంగా ఉంటుంది, ఒక నడక ఉంటుంది దాంట్లో. ఆ నడక వల్ల మనం ఏ రూపాన్ని ధ్యానం చేస్తున్నామో, ఏ రూ ఏ రూపాన్ని స్తోత్రం చేస్తున్నామో ఆ రూపం మనకు కనిపించే రకంగా ఉంటుంది. అందువల్ల ఇది అనుష్టుప్ ఛందస్సు అంత ఉపయోగకరమైందనమాట. దీనికి అనుష్టుప్ ఛందస్సులో రచించబడింది ఇది. వ్యాస భగవాను భగవానుడు గారు రచించారు. బ్రహ్మాండ పురాణంలోంచి ఈ లలితా సహస్రనామం తీసుకోబడింది. ఇప్పుడు మనం మొదటి శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. ఇంకొకటి, మమ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగ అన్నారు వీళ్ళు. జపం చేయమని చెప్పారు. అంటే పఠనం చేయమని చెప్పలేదు ఈ లలితా సహస్రనామాన్ని. ఊరికే చదువుకోండి అని చెప్పలేదు, జపం చేయమంటున్నారు. ఎందుకు? మనసు ఎక్కడ లయమవుతుందో అప్పుడు ఆ మంత్రమే మనం అవుతాం. మనస్సు మంత్రం ఒకటైనప్పుడు ఆ దేవతా స్వరూపం మనం అయిపోతాం. అదే అహమిచ్చే విభావయే భవాని. కాబట్టి వీళ్ళు మనకి జపం చేయమని చెప్తున్నారు. ఇంకా ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నాలుగు వస్తాయి మనకి. అంటే ఈ లలితా సహస్రం నువ్వు చదువుకోవడం వల్ల నువ్వు ఎటువంటి కోరిక కోరినా కూడా ఈ నాలుగు అంశాలు దాటిపో. ఎంత పెద్ద కోరిక కోరుకో, ఈ నాలుగు అంశాల్లోనే ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు అంశాలను సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది ఈ జపం చేస్తే అనే విషయాన్ని మొట్టమొదటి ఫలశ్రుతి మనకు తెలియజేస్తున్నారు దీనిలో. ఇక మొదటి శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. మొదటి శ్లోకంలో ఒక్కొక్క పదానికి అర్థం తెలుసుకుంటూ లోపలికి వెళ్దాం.
మొదటి శ్లోకం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్లోకం. దీంట్లో మొదటి పదం శ్రీమాత. ఇంకా మనకు వశిన్యాదేవతలు దీన్ని రచించారు. ఈ వశిన్యాదేవతలు రచించినప్పుడు అమ్మవారు చూశారట, మొట్టమొదటి పదం ఏం పెట్టారు అనేసి. మా అమ్మ మొట్టమొదటి వచ్చిందా లేదా అని చూసుకున్నారట అమ్మవారు. శ్రీమాత అనగానే ఆమెకి ఎంత ఆనందమైపోయిందో అట, ముందు నన్ను అమ్మా అని పిలిచారు అనేసి. కాబట్టి మొట్టమొదటి ఎత్తుకోవడమే శ్రీమాత అంటున్నారు. శ్రీ అంటే మనకు ముందే చెప్పాం, కాంతి, శోభ. మనము గౌరవవాచకంగా కూడా ఈ శ్రీ అనే అక్షరాన్ని ఉపయోగిస్తాం. కానీ ఇక్కడ మొదటి పాదంలో మాత్రం వాళ్ళు తెలివిగా అది బీజాక్షరం కాబట్టి అమ్మవారి ఆ బీజాక్షరమైన గుప్త ప్రణవం అంటారు. దాన్ని శ్రీం అనే అర్థం వచ్చే రకంగా ఈ మొదటి పాదాన్ని వాళ్ళు రచించారు. శ్రీమాత, శ్రీ మహా శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అన్నప్పుడు శ్రీం అని మనం తెలియకుండానే అంటున్నాం. అప్పుడు శ్రీం అనే ఒక బీజాక్షరాన్ని అక్కడ మనకు అందజేస్తున్నారు వ్యాస వ్యాస భగవానుల వారు. కాబట్టి ఆ శ్రీం అనే దాన్ని అంటే మనము ఉపదేశం పొంది పలక పలకడం చాలా కష్టం. మంచి గురువు దొరికి మనకు ఉపదేశం ఇచ్చి దాన్ని అనుష్ఠానం చేయడం కష్టం. కానీ ఈ లలిత సహస్రనామాలను పారాయణ చేసుకోవడం సులభం కాబట్టి దాని లోపల బీజాక్షరాలు ఉంటే మనం పలకడం చాలా సులభం. అందుకనే వాళ్ళు తెలివిగా పెట్టేశారు. ఇప్పుడు మనకు దీంట్లో శ్రీమాత అని చెప్తున్నారు. ఆ శ్రీం అనేది శ్రీం అని అయిపోతుంది. శ్రీంలో ఇందాకే మీకు చెప్పాను, శ్రీం అంటే శ ర ఈ మూడు అక్షరాలు ఉన్నాయి. శ అంటే శర్వాణి, రా అంటే రమ, ఈం అంటే ఈశ్వరి. అంటే త్రిశక్తుల రూపంతో ఉంది ఈ అమ్మవారిని చెప్పడానికి శ్రీం అని ముందే చెప్పేశారు. అలాగే శ్రీం అనేది గుప్త ప్రణవం, ఓంకారం అయ్యవారిదైతే శ్రీంకారం అయ్యి అమ్మవారిది. ఇప్పుడు శ్రీంతో మొదలుపెట్టి శ్రీమాత అంటున్నారు. మాత అంటే అమ్మ, అమ్మ అంటే జన్మకు కారణమైనది, అది అర్థం. మాత అన్నా కూడా జన్మకు కారణమైంది. ఎవరి జన్మకు కారణమైంది ఆమె? ఈ విశ్వమంతా ఆమెదే, ఆమెలోంచి వచ్చింది. కాబట్టి విశ్వస్వరూపిణి, ప్రకృతి స్వరూపిణి. ఈ ప్రకృతి అంతా సృష్టించింది ఎవరు? ఆమె, ఆమెలోంచి వచ్చింది. కాబట్టి ప్రకృతి స్వరూపిణిగా ఉన్న ఆమె మన జన్మకు కారణమైంది, ఈ విశ్వాన్ని పుట్టడానికి కారణమైంది, ఈ విశ్వాన్ని ప్రసవించింది ఆమె, కనింది. మనలాగే మన స్త్రీల స్త్రీతో మనకు బాగా తెలుసు, ఒక బిడ్డని కంటే ఎంత అపురూపంగా చూసుకుంటామో ఈ విశ్వాన్ని ఆమె కనిందంటే ఆమె ఎంత బాగా చూసుకుంటారో చూసుకోండి.
కానీ మనకు ఆమెకు చాలా తేడా ఉంది. మనం ఎంతవరకు చూస్తాం పిల్లల్ని, వాళ్ళకి రెక్కలు వచ్చేదాకే మనం చూడగలం, తర్వాత మనం అంత పట్టించుకోం, ఇంకా వాళ్ళని వదిలేస్తాం. కానీ అమ్మ వదులుతుందా? మనం పోయేదాకా, మన భూమి మీద మనం పోయేదాకా ఉంటుందమ్మ. ఆమె శాశ్వతురాలు, మనమ్మ అశాశ్వతురాలు. మన మన అమ్మ కొంతవరకే పోషిస్తుంది, ఆ అమ్మ మనం చనిపోయేంత వరకు పోషిస్తుంది. ఆ అమ్మ శాశ్వతురాలు, మన అమ్మ అశాశ్వతురాలు. కానీ మన అమ్మ కొంతవరకే దయ, ఆమె దయ మన జీవితాంతం ఉంటుంది ఆ దయ. కాబట్టి మన అమ్మకి ఆ అమ్మకు ఎంతో తేడా ఉంది. ఏ మన మన అమ్మతో ఆ అమ్మతో పోటీ వచ్చే అమ్మ ఎవ్వరు లేరు. కాబట్టి మొట్టమొదట వాళ్ళు అమ్మ అనే పదంతో పిలుస్తున్నారు. అమ్మవారు కూడా సంతోషించింది. అమ్మ అంటే ఆమె ఎంత సంతోషించుంటారో అసలు. కాబట్టి ఇంకా శ్రీం అంటే ఆశ్రయం, ఆధారం. పరమాత్మ విశ్వమంతా వ్యాపించిన ఆ పరమాత్మయే అమ్మకు ఆశ్రయం. కానీ మనం ఆ శక్తికి మనం ఆశ్రయం, ఆ శక్తి మనకు ఆశ్రయం ఇస్తుంది. అమ్మవారి దీపం స్వామి అయితే ఆ కాంతి అమ్మవారు. మనం ఆ కాంతిలో వెలుగుతున్నాం, బతుకుతున్నాం. మనం మనలో ఒక చైతన్య శక్తిగా ఉన్న కాంతి స్వరూపిణి ఆమె, విశ్వమంతా కాంతి స్వరూపిణిగా ఉన్న తల్లి ఆ తల్లి. ఆమె అందరికీ అమ్మ. అందరూ రావడానికి అసలైన శక్తి అమ్మవారే. కాబట్టి ఆమె జన్మకు కారణం ఇచ్చే తల్లి అమ్మ అని మనకు మొట్టమొదటి పదమే ఈ వశిన్యా దేవతలు తెలియజేస్తున్నారు. ఇంకా అంటే ఇప్పుడు సర్వ సృష్టిని కన్న తల్లి అని అర్థం కూడా. ఇంకా శ్రీ మహారాజ్ఞి రెండో పదం. శ్రీ మహారాజ్ఞి, రాజు అంటే రంజింపజేసేవాడు రాజు. ఇంకా రంజింప చేసేది రాజ్ఞి, రాణి. ఆ రాజు యొక్క భార్యే రాణి. రాజు పరమాత్మ అయితే ఈమె రాణి. ఈమె పరిపాలన చేస్తోంది, ఈ విశ్వాన్నంతా పరిపాలన చేస్తోంది. ఎలా పరిపాలన చేస్తోంది? మన రాజులన్నా స్వార్థానికో పదవుల కోసం చేస్తారేమో, కానీ ఆమె విశ్వమంతా ఆమెదే. ఆమె అందరినీ కంటికి రెప్పలా కాపాడుతూ పరిపాలన చేస్తుంది. ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏది అవసరమో అది అప్పుడు అక్కడ అలా ఆమె ఇస్తూ పోతూ ఉంటుంది. అటువంటి గొప్ప తల్లి, గొప్ప రాణి ఆమె. మరి ఏ దేశానికి రాణి? విశ్వానికి అంతటికీ రాణి. ఒక్కదే ఒక దేశమే ఉంది, ఒక ప్రాంతమే ఉంది, ఈ విశ్వమంతా ఆమెదే. కాబట్టి సమస్త బ్రహ్మాండాలంతా కూడా ఆమె రాజ్యమే. ఆ రాజ్యాన్ని ఆమె పరిపాలన చేస్తుంది.
కానీ ఆమెలాగా పరిపాలన చేసేవాళ్ళు ఎవరు లేరు, ఆమెను మించి పరిపాలన చేసేవాళ్ళు ఎవరు లేరు. అందుకనే శ్రీ మహారాజ్ఞి అనేసారు వాళ్ళు. మహా అంటే ఇంకా ఆమెను మించిన రాజులు లేరు, ఆమెను మించిన రాణులు లేరు, ఆమె పరిపాలన దక్షురాలని చెప్పడానికి చెప్తున్నారు. మొట్టమొదటి పదానికి సృష్టి అని చెప్పారు కాబట్టి ఇప్పుడు పాలన పరిపాలిస్తుందంటే స్థితి, స్థితికారిణి అని అర్థం. అంటే విశ్వాన్నంతా కూడా పరిపాలన చేస్తుంది, నడుపుతోంది. నడక ఎవరి వల్ల నడుస్తోంది ఈ విశ్వం అంతా అంటే ఆ అమ్మవారి వల్లే నడుస్తుంది. కాబట్టి ఆమెను మహారాజ్ఞి అన్నారు. ఇంకా శ్రీమత్ సింహాసనేశ్వరి, ఆమె సింహాసనం మీద కూర్చోన్నారట. సింహాసనం, ఆసనం అంటే కూర్చుండే ప్రదేశం. ఎలా కూర్చోంది ఆమె? మహారాణి కదా మరి, పెద్ద సింహాసనం మీద కూర్చోన్నది. లోకాతికి అతీతంగా అయితే మణిదీపంలో కూర్చోంది, లోకంలో అయితే ఆమె సింహాసనం పెద్ద సింహాసనం. ఆ సింహాసనాన్ని ఇది అని కొలవలేము. ఎలా అని తెలుస్తుంది మనకి సింహాసనం ఎక్కడ కూర్చోంది, ఎలా కూర్చోంది అంటే మనం ఈ ఊరికే ఈ బొమ్మ చూసి తెలుసుకోవాల్సింది. ఇక్కడ కూర్చోన్న ఈ పీఠమే సింహాసనం అనుకోవాల్సిందే. కానీ దీని దీని కింద కూడా ఆ పీఠం చూడండి ఎట్లా ఉందో, కింద ఎంతమంది కూర్చో ఉన్నారు, నలుగురు బ్రహ్మలు కూర్చో ఉన్నారు. కాబట్టి ఆమె కూర్చుంటేనే ఆ సింహాసనం చైతన్యవంతం అయిపోతుంది. మరి విశ్వమనే విశ్వాన్ని ఒక సింహాసనంగా చేసుకుని కూర్చొని పరిపాలన చేస్తుంది ఆమె. మరి ఆ విశ్వ సింహాసనం ఏంది, అది అది ఎలా ఉంది? మనకు మామూలు మన కంటికి కనిపిస్తుందా ఆ సింహాసనం? కనిపించదు. కానీ ఆ పరిపాలన కనిపిస్తుంది. కానీ మనకు తెలుసు ఎక్కడ ఎట్లాంటి కోళ్ళు పెట్టుకొని కూర్చోంది ఆమె. ఆమె కూర్చున్న ఆ పీఠానికి ఎన్ని నాలుగు కోళ్ళు ఉన్నాయి. ఆ దాని మీద బల్ల కలిపి ఐదు, ఐదింటితో కూర్చోంది. ఆమె చేసేది కూడా పంచకృత్యాలు చేస్తుంది. పంచకృత్య పరాయణ ఆమె. సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ అనే ఐదు పనులకు మాత్రమే పెట్టుకుంది అమ్మవారు. అయ్యవారు కూడా ఐదు పనులు. ఇద్దరు కలిసి భార్యాభర్త కలిసి శివశక్తైక్య రూపిణి. ఇద్దరు శివశక్తులు ఇద్దరు ఉంటారు. లలితా సహస్రం మొదటి నుంచి చివరి దాకా ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరూ ఏం చేస్తారంటే ఐదే ఐదు పనులు పెట్టుకున్నారు వాళ్ళు. ఈ సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ ఈ ఐదు పనులు చేయడానికి కోసంగా వాళ్ళు ఒక పెద్ద సింహాసనం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సింహాసనం ఐదు కోళ్ళతో ఉంది. అంటే మధ్యలో బల్ల, కింద నాలుగు కోళ్ళు ఉన్నాయి. ఎలా ఉంది అది? అమ్మవారు ఏం చేస్తున్నారట, ఆ సింహాసనం మీద ఎలా కూర్చోన్నారంటే ఐదు ఐదు రకాలైన సింహాసనం కలిగి ఉంది ఆమె. ఆ కోళ్ళు ఐదుగా ఉన్నాయి. ఒకటి పంచ ప్రణవాసన, అంటే పంచ బీజాక్షరాలతో ఉంది. ఒకటి శ్రీం, ఐం, హ్రీం, క్లీం, సౌహు అనే ఈ ఐదు బీజాక్షరాలతో కూర్చో ఉంది ఆ బల్ల. అది ఆ కూర్చున్న సింహాసనం అది. ఇంకా ఐదు దిక్కులు, నాలుగు దిక్కులు మరియు ఊర్ధ్వ భాగం, అంటే ఐదు దిక్కులతో ఆ సింహాసనం తయారైంది ఆమెకి. మళ్ళీ పంచ బ్రహ్మాసన, పంచబ్రహ్మలు బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, సదాశివ, ఈ ఐదు మందితో. మళ్ళీ పంచ పంచ ప్రేతాసన, పంచ ప్రేతాలు కూడా వాళ్ళే, బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, సదాశివ. కానీ వీళ్ళ ఐదు మందికి ఎప్పుడు శక్తి వస్తుంది? పంచ ప్రేతలుగా ఉన్న వీళ్ళ మీద అమ్మ అమ్మవారు కూర్చోగానే వాళ్లే పంచ బ్రహ్మలుగా మారిపోతారు. మళ్ళీ పంచ కళాసన, పంచకళాసనం ఉంది. నివృత్తి, ప్రతిష్ట, శాంతి, విద్య, శాంత్యతీత, ఇవన్నీ పదాల మధ్యలో మనకు వస్తాయి లలితా సహస్రనామంలో. కాబట్టి ఇవన్నీ ఈ అమ్మవారు ఇవి కోళ్ళుగా కలిగి మధ్య బల్లగా సదాశివుడు కలిగి కూర్చో ఉన్నారు. ఐదు పనులే చేస్తోంది. ఈ విశ్వాన్ని రక్షించడానికి కోసంగా ఆమె ఆ సింహాసనం కూర్చో ఉంది. ఈ ఆసనంగా కలిగి ఉన్నవేవంటే అవి. మరి సింహం అని చెప్పారు. ఒక రాజు కూర్చోవాలంటే ముందు కూర్చో ఆ ఆసనం కూడా సింహంతోనే తయారు, ముందు ఉంటుంది సింహం బొమ్మ. అంటే ఒక రాజు దాని మీదకి కూర్చోవాలంటే భయపడకూడదు, ధైర్యంగా కూర్చోవాలి. అమ్మవారు మహారాణి, ఎప్పటికీ ధైర్యవంతురాలే ఆమె. కాబట్టి ఆ సింహం, సింహ ఆసనం అందుకని చెప్పారు. మరియు స్త్రీ అంటే పూజ్యురాలైన తల్లి. ఆ తల్లి వచ్చి ఆ సింహం మీద, సింహం అంటే శ్రేష్టమైనది కూడా అర్థం. ఆ శ్రేష్టమైన ఆసనం మీద కూర్చోగానే ఈ విశ్వంలో కదలికలు మొదలవుతాయి. అంటే విశ్వాన్ని నడిపించేటప్పుడు ఇప్పుడు మనకు మొదటి పదంలో సృష్టి చెప్పారు, రెండో పదంలో స్థితి చెప్పారు, అంటే ఇది సంహారం. మూడో పదం సింహాసనం చెప్తున్నారంటే సంహార క్రియ గురించి చెప్తున్నారు. మూడు క్రియలు చెప్పారు. అంటే ఈ ఐదు పదాల్లో ఐదు కృత్యాలు కూడా చెప్పేశారు వాళ్ళు. అంతర్గతంగా ఐదు కృత్యాలు కూడా మనకి తెలియజేస్తున్నారు. ఇది సింహాసనేశ్వరికి. ఇంకా తర్వాత చిదగ్నికుండ సంభూత. చిత్ అంటే చైతన్యం, జ్ఞానం. చిత్ అంటే జ్ఞానం, సంభూత అంటే ఆవిర్భవించింది ఆమె. మనకు తెలుసు భండాసురుని సంహరించడం కోసంగా ఆమె వచ్చారు. భండాసురుని సంహరించేటప్పుడు ఎలా చేశారు వాళ్ళు? పెద్ద యాగం చేశారు కదా, ఆ అగ్నిగుండంలో నుంచి ఆమె లేచి పైకి వచ్చారు. చిదగ్నికుండ సంభూత అంటే ఆ అగ్నిగుండం, ఆ అగ్నిగుండం నుంచి పైకి లేచారన్నమాట. అలా వచ్చేదాన్నే చిదగ్నికుండ సంభూత అంటారు. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సింది పైన అర్థమేమో కథ, ఆ కథ ప్రకారంగా వచ్చింది అని అర్థం.
ఇంకా లోపల అంతరార్థం ఉంది ఇక్కడి నుంచి. చిదగ్నికుండ సంభూత అంటే జ్ఞానాగ్ని నుంచి ప్ర ప్రకటించబడుతోంది. జ్ఞానం అంటే మూలాధార చక్రం నుంచి ఆ పరమశంభుడు వచ్చి ఆ యజ్ఞం తయారు చేశాడు, యాగం చేశాడు. ఆయన తన మూలాధార చక్రంలో నుంచే తన ఆజ్ఞాచక్రం వరకు ఆ జ్ఞానాగ్నిని రగిల్చి అక్కడి నుంచే అగ్నిని తెరిచి తీసి ఆయన ఆ హోమగుండంలో అగ్ని రగిల్చాడు. కాబట్టి అది అది లోపల ఉండే అర్థం. అంటే జ్ఞానాగ్నే ఆ చిదగ్ని. ఆ చిదగ్నితోనే ఆయన హోమం చేశాడు అనమాట. అందులోంచి అమ్మవారు లేచారు, పైకి వచ్చారు. ఎందుకు వచ్చారట? దేవకార్య సముద్యత, దేవకార్యం చేయడం కోసం వచ్చారు. ఏందా దేవకార్యం? అదే బండ ఒక కథ ప్రకారం అయితే ఆ భండాసురుని సంహరించడానికి కోసంగా దేవతలందరూ ప్రార్థిస్తే ఆమె రక్షించడానికి కోసంగా వచ్చారు. కానీ దేవకార్యం అని లోపల అర్థం ఏంటంటే దైవ కార్యం ఏదైతే ఉంటుందో, అంటే దైవ కార్యం అంటే ఏంది? మా మంచి వాళ్ళు అంటే గొప్ప మనసు గల వాళ్ళు ఇబ్బంది పడితే, చెడ్డవారి చేత ఇబ్బంది పడ్డప్పుడు అమ్మవారే దిక్కని చెప్పి వాళ్ళు ప్రార్థిస్తారన్నమాట. అప్పుడు అమ్మవారు వస్తారు. దైవీ గుణములు కల వాళ్ళు ఎవరో వాళ్ళు దై దేవతలు. అంటే మంచిగా అందరికీ ఉపకారం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న వాళ్ళు ఎవరో వాళ్ళు దేవతలు. వాళ్ళు కోరుకున్నారు అమ్మవారు రావాలి అని కోరుకున్నారు కాబట్టి వచ్చారన్నమాట. ఇప్పుడు చిదగ్నికుండ సంభూత అనేది జ్ఞానం అనేది కనిపించదు, దాన్ని తిరోధానం అంటారు. కనిపించకుండా చేసేదే తిరోధానం. ఆ క్రియ కూడా అక్కడ ఉంది. మరి దేవకార్య దయ దేవకార్య సముద్యత అంటే దేవతలు అనుగ్రహించి వచ్చింది కాబట్టి దాన్ని అనుగ్రహం అంటారు. ఈ విధంగా పంచకృత్యాలు అమ్మవారి చేత చేయబడతాయి. ఈ పంచకృత్యాలనే అంతర్గతంగా మొదటి శ్లోకంలో పెట్టి పైకి మాత్రం పదాలు కథాపరంగా చెప్పారు. మళ్ళీ అమ్మవారి యొక్క బీజాక్షరం చెప్పారు. మళ్ళీ అమ్మవారి యొక్క మహత్యం చెప్పారు. అంటే ఆమె తల్లిగా ఎలా ఉంది, రాణిగా ఎలా ఉంది, సింహాసనం కూర్చున్న సంహారక్రియ ఎలా చేస్తుంది, చిదగ్నికుండంలోంచి ఆ చైతన్య స్వరూపంగా ఎలా లేచొచ్చింది, దేవతలకు సహాయం చేయడానికి అనుగ్రహ శక్తిగా ఎలా వచ్చిందనే విషయాన్ని కూడా మనకి ఈ శ్లోకం ద్వారా మూడు భావాలు తెలియజేశారు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క శ్లోకంలో ఇంతంత విషయం ఉంటుంది. అంటే పైన ఒక అర్థం ఉంటుంది, కనిపించేది ఒక అర్థము, లోపల ఇంకొక అర్థము, లోపల ఇంకా ఇంకో అర్థం ఉంటుంది. కానీ మధ్యలో శ్రీచక్రం కూడా వస్తూ ఉంటుంది. అమ్మవారు అయ్యవారి శరీరమే శ్రీచక్రం, శివశక్తుల శరీరమే శ్రీచక్రం. కాబట్టి శ్రీచక్రం కూడా ఇందులో వస్తూ ఉంటుంది అన్నమాట మధ్యలో.
ఇప్పుడు ఆ చిదగ్ని అన్నప్పుడు అగ్ని అంటే ముందు ఉంది అని అర్థం. ఏం ముందు ఉంది అంటే ఎప్పటికీ శాశ్వతంగా ఆ శ్రీం అనే బీజాక్షరంతో అమ్మ నిత్యాకళగా ఎప్పటికీ ఉంటుంది, శాశ్వతురాలు కూడా అర్థం అన్నమాట. అమ్మవారు ఎప్పటికీ ఉంటారు, కానీ ఈ పనులు మాత్రం జరిగిపోతూ ఉంటాయి. ఈ విశ్వమంతా జరిగే ప్రక్రియలో ఇవన్నీ జరుగుతుంటాయి, కానీ ఆమె మాత్రం ఎప్పటికీ సాదాత్య కళ, ధృవకళ, శాశ్వత కళ, శాశ్వతమైంది ఆ అమ్మవారి యొక్క మహిమ. ఆమె అంత గొప్పది అని చెప్పడమే ఈ మొదటి శ్లోకంలో ఉండే విశేష అంశాలు. ఇంకా మనకి ఇట్లా మనం చదివేటప్పుడు కానీ మనసు పెట్టి ఈ విధంగా అర్థం తెలుసుకుంటూ అనుభూతి చెందుతూ చదివితే దాని ఫలితం ఏందని ఫలశ్రుతిలో బాగా తెలియజేశారు. మనకు ముందే సూచనగా చెప్పేశారు జపం ప్రకారం చేయమని. ఇప్పుడు ఇది మననం చేసుకుంటూ చదివితే మనం జపం చేసినట్టే. మనమేమి వంద సార్లు వెయ్యి సార్లు పారాయణ చేయక్కర్లేదు. శ్రీమాత అనగానే అమ్మ అనే భావం మనకు వచ్చినా చాలు. మహారాజ్ఞి ఆమె సృష్టి స్థితికారిణి, సంహారకారిణి, ఈ పంచకృత్యాలు చేస్తున్న తల్లి అని ఒక్కసారి అనుకుంటే ఈ శ్లోకం మొత్తానికి భావం మన కళ్ళ ముందు పోతుంది. అలా పోయినప్పుడు ఆ అనుభూతి మనం చెందినప్పుడు దానికి తగిన ఫలితం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎంత వంద సార్లు పారాయణ కన్నా ఒక్కసారి అనుభూతి చెంది చదివితే ఆ అనుభూతి పొందే ఆ ఫలితము వేరే ఉంటుంది. ఇది ఈ మొదటి శ్లోకంలో ఉండే విశేషాంశాలు.